శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. సాధన గురించి నాకు అనుభవం కలిగినటువంటి, నాకు అనుభవాన్ని కలగ చేసినటువంటి కొన్ని విశేషమైనటువంటి విషయాలని మీకు తెలియచేస్తున్నాను. చాలామంది సాధన అనేటటువంటి ఒక నామాన్ని తీసుకొని ఒక సంవత్సరం నుండి పది సంవత్సరాల వరకు నిరంతరము చేస్తూ ఉంటారు. సమయముతో ఉన్నటువంటి సాధన, జపమాలతో ఉన్నటువంటి సాధన, సంఖ్యాశాస్త్రముతో అనుసంధానమైనటువంటి సంఖ్యతో ఉన్నటువంటి సాధన, వీటిల్లో ఏది ఫలితాన్ని కలగచేస్తుంది అనేటటువంటిది సంవత్సరాలు దశాబ్దాలు పాటు చేసి అర్థము కాక సతమతమవుతున్నటువంటి సాధకులు ఎంతోమంది ఉంటారు.